హాయ్ అండి, welcome back to my channel Aruna sree అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. ఇప్పుడైతే నేను మా పాప దగ్గరికి వెళ్తున్నాను. మా పాప అయితే సెలవులకి ఇంటికి వస్తుందండి. ఎగ్జామ్స్ అయిపోయాయి కదా. మేమైతే రాజమండ్రి రీచ్ అయిపోయామండి. ఇది గోదావరి దగ్గర పుష్కర్ ఘాట్ దగ్గర అండి. ఇదైతే క్రాస్ చేసుకుని హాస్టల్కి అయితే వస్తాం. మేము హాస్టల్ దగ్గర అయితే ఉన్నామండి. అవుటింగ్ పాస్ అయితే రాయించేసుకున్నాము. పిల్లలు ఎగ్జామ్కి వెళ్ళి ఒకరొకరిని బస్సులో తీసుకొస్తున్నారండి. మా పాప కోసం మేము ఎదురు చూస్తున్నాము. ఎట్టకేలకైతే 2 అయిందండి తను రాబోతుకి. తను తీసుకొని బయలుదేరిపోయాము. ఫుడ్ అది నేనైతే ప్రిపేర్ చేసి తీసుకొస్తానండి ఇంటి దగ్గర నుంచి. కార్ ఒక దగ్గర సైడ్ ఆఫ్ చేసి మేమైతే కార్లో కూర్చొని ఫుడ్ అయితే తినేసామండి. ఫస్ట్ కార్ అయితే పార్కింగ్ చేసేసి మేము షాపింగ్ మాల్స్ అన్నీ చూసుకుంటే వెళ్తున్నామండి. ఇవి ఖజానా ఇంకా ఏవేవో ఉన్నాయండి. ఇక్కడైతే బోల్డ్ అయితే డ్రెస్సులు పెట్టారండి. ఇలాంటి చెమికీల డ్రెస్సులు అయితే మా పాప వేసుకోదండి అసలు. సాఫ్ట్గా ఉండాలి మా పాపకి, అందుకనేసే సింపుల్గా కాటన్ టాప్స్ టైప్ తీసుకుందామనేసి బయలుదేరామండి మేమైతేనే. ఇక్కడైతే BRK అని షాపింగ్ మాల్ కనిపించిందండి, బొమ్మన రాజ్కుమార్స్ అని. ఇందులోకి వెళ్దామని డిసైడ్ అయ్యానండి. లోపలికైతే వచ్చాము. చిల్డ్రన్స్ వేర్ అయితే 4th ఫ్లోర్కి వెళ్ళమన్నారండి. మేమైతే 4th ఫ్లోర్కి వచ్చేసాము. మా పాపకైతే టాప్స్ తీసుకుందామని సెలెక్ట్ చేస్తున్నానండి. మా వారైతే అత్తమాన డ్రెస్సులైనా అన్నారు, కానీ ఆడపిల్లలకి ఎన్ని కొన్నా ఇంకా కొనాలనిపిస్తుందండి. మా పాపకైతే ట్రయల్స్ వేసి చూస్తున్నానండి, పెట్టి చూస్తున్నాను. టాప్స్ అయితే చాలా బాగున్నాయండి, సింపుల్గాని చాలా బాగా నచ్చాయి నాకైతేని. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మా బాబుకి కూడా 2 డ్రెస్సులు అయితే తీసేసుకున్నాను. అక్కడి నుంచి అయితే షాపింగ్ అయిపోయిందండి. పైకి వచ్చాము, బెడ్షీట్స్ తీసుకున్నామని. 3 ఆఫర్లు అయితే 900 అంటండి. ఈ బెడ్షీట్స్ అయితే తీసుకున్నాను, బాగున్నాయండి, సాఫ్ట్గా ఉండి. బట్టల షాపింగ్ అయితే అయిపోయిందండి. ఈ మధ్య కాలంలో నాది గ్రైండరు మిక్సీ 2 పోయాయండి. అందుకని అవి తీసుకుందామనేసి వెళ్ళానండి. ఎప్పటి నుంచో నేను ప్రీతి 2.0 అది తీసుకుందాం అనుకుంటున్నానండి, కానీ చూశాను కానీ సెట్ అవ్వలేదండి తీసుకోవడానికి. అప్పుడు గ్రీన్ చెఫ్ అయితే తీసుకున్నానండి. గ్రైండరు మిక్సీ కూడా 2 తీసుకున్నాను. ఇదిగోండి నేను తీసుకున్న గ్రైండరు మిక్సీని. ఇవైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఇప్పుడు. కలర్స్ అయితే భలే ఉందండి. మిక్సీ కలరు వైలెట్ కలరు చాలా బాగా నచ్చిందండి. 4 జార్స్ అండి, జ్యూస్కి ఒకటిని అది. ఇదిగోండి గ్రైండర్ కూడా 2 ఒకటే కంపెనీ తీసుకున్నానండి. ఇప్పటి వరకు అయితే నేను బటర్ఫ్లై అయితే వాడాను. ఇప్పుడైతే ఫస్ట్ టైం మళ్ళీ గ్రీన్ చెఫ్ వాడుతున్నానండి. ఇది ఎలా ఉంటుందో ఓపెనింగ్ కోసం అనేసి ఈరోజు గారెలకైతే పప్పు నానబెట్టానండి. గ్రైండర్లో వేసి గారెలు వండుదామని. పాకం గారెలు అయితే చేశానండి. చాలా సాఫ్ట్గా స్వీట్గా బాగా వచ్చాయండి, జిలేబీలాగా. ఇంకా మిక్సీ ఓపెనింగ్కి వచ్చేసి సపోటా జ్యూస్ అయితే చేశానండి. ఇది కూడానే ఈ పాకం గారెలు సపోటా జ్యూస్ ఈ రెండు అయితే మా పిల్లలిద్దరికి నేను చాలా బాగా నచ్చాయండి. ఇదండి మా పాపను తీసుకొచ్చినప్పుడు నేను చేసిన వ్లాగు. నా మిక్సీ గ్రైండర్ ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.